Praise the lord అండి. మనం ఇంతవరకు ఆదాము గురించి అనేక విషయాలు బైబిల్లో వ్రాయబడిన సంగతులను వినుచున్నాము. సాతాను పరలోకము నుండి క్రిందికి త్రోసివేయబడిన విధానాన్ని కూడా మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం కయీను హేబెల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వారు ఎలా జన్మించారు, వారు జన్మించడానికి ఎవరు సహాయం చేశారు అనేక విషయాలను మనం ఈ వీడియోలో విందాం. మీరు తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. హవ్వ తన భర్తతో, స్వామి, నీవు జీవించు, ఏ పాపాన్ని నువ్వు చెయ్యలేదు కాబట్టి నీకు జీవము ప్రసాదించబడింది. నేను దేవుని ఆజ్ఞను లెక్క చెయ్యలేదు గనుక పాపము చేసి తిని. నీ జీవన కాంతిలో నుండి నన్ను బహిష్కరించుము. సూర్యాస్తమయమయ్యే చోటికి వెళ్ళి అక్కడనే ఉండి చనిపోవుదును అని చెప్పి ఆమె పడమర దిక్కుకు వెళ్తూ విలపించసాగెను. అక్కడ 3 నెలల గర్భవతి అయిన ఆమె చిన్న గుడారమును నిర్మించుకొనెను. ఆమె ప్రసవించే సమయం ఆసన్నమయ్యేసరికి ఆమె నొప్పితో బాధపడసాగింది. దేవా, నన్ను కరుణించు, నాకు సహాయం చెయ్యి అని రోదించసాగింది. ఆమె రోదన వినిపించక దేవుని కరుణ ఆమె వద్దకు రాలేదు. నా స్వామి ఆదాముకి ఎవరు చెబుదురు? సూర్యచంద్రులారా, నేను మీకు ప్రార్థిస్తున్నాను, మీరు తూర్పుకు వచ్చేసరికి నా స్వామి ఆదాముకి ఈ సందేశం తీసుకువెళ్ళండి. ఆ సమయంలో హవ్వ నుండి ఆదాముకు ఫిర్యాదు అందింది. ఆమె మరొకసారి సర్పంతో పోరాడినట్లున్నది అని అనుకుని తన భార్య హవ్వ వద్దకు ఆదాము వెళ్ళెను. ఆమె ఎంతో క్షోభపడుట అతడు చూచెను. హవ్వ ఆమె భర్తతో, స్వామి, మిమ్మల్ని చూసిన మరుక్షణం నా ఆత్మ పడుతున్న బాధ తొలగిపోయింది. నన్ను కాపాడమని, నా బాధలు తొలగించమని, మీ మాట ఆలకించమని ఆ దేవుడికి నా తరపున విజ్ఞప్తి చెయ్యండి అని హవ్వ పలికెను. అంతటా ఆదాము దేవునికి విజ్ఞప్తి చేసెను. అప్పుడు 12 దేవదూతలు వచ్చిరి. వారిలో ఇద్దరు హవ్వకు ఇరువైపులా నిల్చునెను. మిఖాయేలు కుడివైపున నిల్చునెను. మిఖాయేలు ఆమె ముఖమును తట్టి, ఆదామును బట్టి నీవు ఆశీర్వదింపబడిన దానవు. అతడి ప్రార్థనలు విన్నపములు గొప్పవి. కాబట్టి నీవు మా సహాయము పొందు నిమిత్తము నేను పంపబడి తిని. ఇప్పుడు లెమ్ము, ప్రసవించుటకు సిద్ధం కమ్ము అని పలికెను. ఆమె ఒక కుమారుని కనెను.
ఆ కుమారుడు ప్రకాశించి లేచి పరుగెత్తి గడ్డిపరక తెచ్చి తల్లి చేతిలో పెట్టెను. ఆమె తన కుమారుడికి కయీను అని పేరు పెట్టెను. ఆదాము తన భార్య హవ్వను కయీనును తీసుకుని తూర్పు వైపు పోయెను. దేవుడు మిఖాయేలు దూతచే సమస్త విత్తనాలను పంపి ఆదాముకి ఇప్పించెను. ఆ విత్తనములు మొలిచి ఫలించి వాటిని తరతరాల పాటు ఆదాము అతని వంశము అనుభవించే విధంగా ఆదాముకు భూమి దున్నుట, పని చేయుట వంటివి చూపించెను. పిమ్మట హవ్వ హేబేలు అను మరో కుమారుని కనెను. కయీను మరియు హేబేలు ఒకే చోట ఉండిరి. హవ్వ ఆదాముతో, స్వామి, కయీను చేతిలో ఏబేలు రక్తమున్నట్లు దర్శనములో చూచితిని, అందువల్ల నాకు చాలా బాధ కలుగుచున్నది అని చెప్పెను. అంతటా ఆదాము, కయీను హేబేలును చంపినట్లయితే వారిద్దరినీ విడివిడిగా ఉంచెదము, వారిద్దరి విడివిడి నివాసములకు సిద్ధం చేసెదము అని ఆదాము హవ్వతో పలికెను. కయీనును పంట కాపుగాను హేబేలును గొర్రెల కాపరినిగాను చేసి వారిద్దరినీ వేరువేరు చోట్ల ఉంచిరి. అయినను తరువాత కయీను హేబేలును చంపెను. అప్పటికీ ఆదాము 130 సంవత్సరముల వయస్సు గలవాడై ఉన్నాడు. హేబేలు 122 ఏండ్లు గలవాడై ఉన్నాడు. తరువాత ఆదాము అతని భార్యతో కూడి షేతు అను తన కుమారుని కనెను. ఆదాము తన భార్యతో, ఇదిగో కయీనుచే చంపబడ్డ హేబేలు స్థానంలో షేతును కంటిని అని పలికెను. ఆ తరువాత ఆదాము 800 సంవత్సరములు జీవించి 30 మంది కుమారులను, 30 మంది కుమార్తెలను, మొత్తం 66 పిల్లలను కనెను. వారు భూమిపై వారి వారి దేశములలో విస్తరించిరి. తరువాత ఆదాము షేతుతో, నా కుమారుడా, నేను నీ తల్లి ఏదెను వనము నుండి గెంటివేయబడిన తరువాత నేను విన్నది చూసినది ఇప్పుడు నీకు చెప్పెదను. మేము ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుని దూతయైన మిఖాయేలు వచ్చెను. నేను గాలి వంటి రథమును చూచితిని. దాని చక్రములు రథము వలె అగ్ని వలె ఉన్నాయి. నేను స్వర్గములో పట్టబడి రథములో కూర్చుని ఉన్న దేవుడిని చూచితిని. ఆయన ముఖము మండుచున్న అగ్ని వలె ఉండెను. వేలాది దేవదూతలు రథానికి ఇరువైపులా ఉండిరి. అది చూసి నేను చాలా ఆశ్చర్యపడితిని. భయము నన్ను ఆవరించెను. అంతట నేను నా ముఖము నేలకు ఆనించి దేవుని ముందు సాగిలపడితిని. అంతట దేవుడు, నీవు దేవుని ఆజ్ఞ అతిక్రమించావు. నీవు నీ భార్యపై అధికారము కలిగియున్నను ఆమె మాట వింటివి, నా మాట జవదాటితివి అని పలికెను. నేను ఈ మాటలను విని నేలపై సాగిలపడి దేవునితో, నా దేవా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధ దేవా, నన్ను క్షమించు.
కానీ నేను మరణించి నా ఊపిరి నోటి నుండి వెళ్ళిపోవును గనుక నన్ను ఆత్మను మార్చుము. మన్ను నుండి పుట్టిన నన్ను నీ సన్నిధి నుండి త్రోసివేయకుము. నీ సహాయము నుండి నన్ను బహిష్కరించకుము. ఆదిలో చూడు, సంబంధించిన వాక్యము నా పైకి వచ్చెను. దేవుడు నాతో, నీ దినములు చేయబడినవి, నీవు జ్ఞానముపై మక్కువతో చేయబడితివి. ఈ మాటలను విన్న నేను నేలపై సాగిలపడి, నీవు నిత్యదేవుడవు, దేవాతి దేవుడవు, సమస్త జీవరాశులు నిన్ను ఆరాధించుచున్నవి. అన్ని వెలుగుల కంటే పై వెలుగు నీవు. నీ కృప వలన కలిగిన మనుష్యజాతిని నడిపించుచుంటివి అని అంటిని. నేను దేవుడిని ఇలా కొనియాడిన తరువాత దేవదూత అయిన మిఖాయేలు దేవుని ఆజ్ఞ చొప్పున నా చెయ్యి పట్టుకుని నన్ను పరలోకములో నుండి గెంటివేసెను. మిఖాయేలు దండముతో పరలోకము చుట్టూరా ఉన్న నీటిని ముట్టగా అది మంచుగా మారెను. మిఖాయేలు నన్ను ఆ మంచుపై నడిపించి తిరిగి నన్ను కలిసిన చోట దించెను. నా కుమారుడా, విను, నేను జ్ఞానఫలమును తిని ఈ వయసులో ఏమి జరగనున్నదో, మానవజాతి పట్ల దేవుడు ఏమి చేయగోరుచున్నాడో అప్పుడు నాకు ముందే తెలిసినప్పుడు రహస్యములు సంస్కారములు నాకు తెలియపరచబడినవి. దేవుడు అగ్నికీలల్లో ప్రత్యక్షమై తన మహాత్మ్యము గల నోటితో ఆజ్ఞలు జారీ చేసి పటిష్టపరుచును. ఆయన నోటి నుండి రెండంచుల ఖడ్గము వెలువడును. అవి ఆయనను మహిమలో గనపరుచును. వాటికి ఆయన అద్భుతమైన స్థలము చూపించును. అవి ఆయన సిద్ధపరిచిన స్థలములో దేవునికి నివాసము ఏర్పరుచును. అవి ఆయన ఆజ్ఞలను అతిక్రమించుట వలన వాటి పవిత్రత కాలిపోవును. వాటి నివాస స్థలము విడువబడును. దేవుని కోపమునకు గురై వాటంతట అవే విడిపోవును. దేవుడు మరలా వాటిని వెనక్కి రప్పించును. అవి దేవునికి నివాసము నిర్మించును. అప్పుడు ఆ దేవుని నివాసము పూర్వము కంటే హెచ్చింపబడును. మరలా పాపము నీతిని అతిక్రమించును. పిమ్మట దేవుడు మనుషులతో భూమిపై నుండును. అప్పుడు నీతి ప్రకాశించుట మొదలవును. దేవుని నివాసము స్తుతించబడును. శత్రువులు దేవుని ప్రేమించు మనుషులను గాయపరచలేకపోవును. దేవుడు తాను నిత్యత్వానికి తీసుకుని పోయే నీతివంతుల పక్షముగా ఉండును. దేవుడు ఆయన ప్రేమను తృణీకరించిన దుష్టులను శిక్షించును. పరలోకమును భూమియు పగలు రాత్రియు సమస్త జీవరాశులు అన్నీ ఆయన ఆజ్ఞకు లోబడును. అవి ఆయన ఆజ్ఞను మీరవు. మనుషులు వారి పనులను మార్చుకొనరు, కానీ దేవుని ధర్మశాస్త్రమును మీరుదురు. కనుక దేవుడు ఆయన నుండి చెడును విసర్జించి సూర్యుని వలె ప్రకాశించును. అప్పుడు మనుషులందరూ నీటిచే వారి పాపముల నుండి శుద్ధి చేయబడుదురు. శుద్ధి చేయబడుట ఇష్టం లేని వారు శిక్షింపబడుదురు.
తీర్పు తీర్చినప్పుడు, మనుషుల్లో దేవుని గొప్పదనాన్ని కనిపించినప్పుడు, దేవుడు వారి కార్యాల గురించి తెలుసుకున్నప్పుడు ఆత్మను నియంత్రించుకుని మనుషులు సంతోషించెదరు. ఆ తరువాత ఆదాము మరణించెను. ఆదాము 930 ఏండ్ల వయసు వాడైన తరువాత తన రోజులు దగ్గర పడినవని గ్రహించి, నా కుమారులందరూ నా వద్దకు రావాలి, నేను మరణించే ముందు వారిని ఆశీర్వదిస్తాను అని వారితో మాట్లాడెదను అని అన్నాడు. ప్రార్థనా గోపురంలో ఆదాము చుట్టూరా ఆయన పిల్లలు 3 గుంపులుగా చేరిరి. మీరు మమ్ములను ఎందుకు పిలుచుటకు గల కారణమేమి? ఎందుకు పడకపై ఉంటిరి అని పిల్లలు ప్రశ్నించెను. ఆదాము తన పిల్లలతో, నా పిల్లలారా, నాకు అనారోగ్యము చేసినది, బాధ కలుగుచున్నది అని పలికెను. అంతట కుమారులు తండ్రితో, తండ్రి, అనారోగ్యం అనగానేమి, బాధ అనగానేమి అని ప్రశ్నించిరి. అప్పుడు షేతు తండ్రితో ఇట్లనెను, ఓ తండ్రి, పరలోక ఫలమును తినగోరి దిగులుగా పడుకొని ఉంటివా? చెప్పుము, నేను పరలోక ద్వారములకు దగ్గరగా వెళ్ళి నా తలపై మట్టిని వేసుకుని ద్వారములకు ఎదురుగా నేలపై దేవుని ముందు సాగిలపడి వేడుకొనెదను. దేవుడు నా మొర విని తన దూతచే నీవు తినగోరుచున్న పరలోక ఫలమును పంపవచ్చును. అంతటా ఆదాము, అది కాదు కుమారుడా, నేను దాన్ని కోరుటలేదు, నాకు నిస్సత్తువుగా బాధగా ఉన్నది అని అనెను. షేతు, ఓ తండ్రి, బాధ అనగానేమి? నాకు తెలియకున్నది, మా నుండి దాయకుండా దాని గురించి అంతా చెప్పుడి. ఆదాము తన కుమారులకు ఇట్లు సమాధానమిచ్చెను, నా కుమారులారా, నేను చెప్పునది వినుడి. దేవుడు నన్నును నీ తల్లియును చేసి పరలోకంలో ఉంచి ప్రతి ఫలించే చెట్టును ఇచ్చి పరలోకంలో మధ్య ఉన్న మంచి చెడులను తెలిపే ఫలవృక్షము విషయంలో మాత్రం దాన్ని తినవద్దు అని ఆంక్ష విధించెను. పరలోకంలో కొంత భాగము నాకిచ్చెను, మరికొంత భాగము మీ అమ్మ హవ్వకి ఇచ్చెను. ఉత్తరగాలికి వ్యతిరేకంగా తూర్పు పడమర దిక్కున ఉన్న చెట్లు నీకిచ్చెను, అవ్వకు దక్షిణ పడమర భాగాలను ఇచ్చెను. మరియు ఆ దేవుడు మమ్మల్ని కాపలా కాయుటకు ఇద్దరు దూతలను నియమించెను. దైవ సన్నిధిలో ప్రార్థించే సమయం ఆసన్నమై ఆ ఇద్దరు దూతలు పైకి వెళ్ళిరి. ఆ ఇద్దరు దూతలు లేకపోవుట శత్రువు చూసెను. మీ అమ్మ నిషిద్ధ ఫలమును తినే విధంగా చేసెను. తాను తిని నాకు కూడా ఇచ్చినది. వెంటనే దేవుడు మాపై కోపగించి నాతో ఇట్లన్నాడు, నీవు నా మాటను వెనక్కు నెట్టితివి, నేను నీతో చెప్పిన మాటను తృణీకరించితివి. ఇదిగో, నీ శరీరంపై 70 దెబ్బలు వేయుదును. నీ కళ్ళు, తల, చెవుల నుండి క్రింది కాలిగోళ్ల వరకు ప్రతి అవయవములోనూ అనేక రకములైన దెబ్బలతో నీవు బాధింపబడెదవు.
ఇదే దేవుడు విధించిన శిక్ష. ఇవన్నీ దేవుడు నాకు పంపెను, మన జాతి అంతటికీ పంపెను. ఆదాము తన సంగతులన్నీ కుమారులకు చెప్పి నొప్పులతో బాధపడుచు, నేనేమి చేయగలను, కృంగిపోతిని, నొప్పు అంత దారుణంగా భరించియున్నాను అని పలికెను. హవ్వ తన భర్త దుఃఖపడుట చూచి ఆమె కూడా దుఃఖపడి, ఓ దేవా, ఇతని బాధలను నాకిమ్ము, ఎందుకనగా తప్పిదము చేసినది నేను అని దేవుని ప్రార్థించి ఆదాముతో ఇట్లనెను, స్వామి, నీ నొప్పులలో భాగము నాకియ్యుము, ఎందుకనగా నా తప్పిదము వలననే ఈ స్థితి కలిగినది అని. ఆదాము హవ్వతో ఇట్లనెను, లెమ్ము, నా కుమారుడైన షేతుతో పరలోకమునద్దకు వెళ్ళి తలపై మట్టిని పెట్టుకొని నేలపై సాగిలపడి దేవునికి మొర్రపెట్టుము. దేవుడు నీ పట్ల కనికరము చూపి తన దూతలను జీవముగల నూనె ప్రవహించు చోట ఉన్న దయగల వృక్షము వద్దకు పంపి నన్ను హరిస్తున్న నా ఈ నొప్పుల నుండి విముక్తి కలిగే విధంగా నా తలంటుటకు నీకు ఒక చుక్క నూనె ఇవ్వవచ్చును. అప్పుడు షేతు అతని తల్లి పరలోకపు ద్వారముల యొద్దకు వెళ్ళిరి. వారు నడుస్తుండగా అక్కడ ఒక సర్పము వచ్చి షేతుపై దాడి చేసి కరిచినది. అవ్వేడ్చి, అయ్యో, ఎంత దౌర్భాగ్యురాలను నేను, దేవుని ఆజ్ఞను అతిక్రమించినందున నేను శపింపబడి తిని అని అనుకొనెను. పెద్ద గొంతుతో ఆ సర్పముతో ఇట్లనెను, శపించబడిన దెయ్యమా, నీవు దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోవుటకు ఎందుకు భయపడలేదు? బదులుగా ఎగిరిపోవుటకు ధైర్యము చేసితివి. అంతటా ఆ సర్పము మనుషుల భాషలో ఇట్లనెను, హవ్వా, మా కోపము నీకు వ్యతిరేకంగా కాదా? మా కోపానికి మీరే కదా కారణం. హవ్వా, ఇప్పుడు చెప్పు, ఆ పండు తినుటకు నీ నోరు ఎలా తెరిచితివి? నేను అదిల్చిన ఎడల నీవు తట్టుకొనలేవు. షేతు ఆ సర్పముతో, దేవుడు నిన్ను గద్దించెను, కలత పెట్టువాడా, నాశనము చెయ్యువాడా, సత్యమునకు శత్రువైనవాడా, ఇక మాట్లాడకుము, నోరు మూయుము. దేవుడు నిన్ను పరీక్షకు పిలుచు వరకు ఆయన సన్నిధిలో నుండి వెళ్ళిపోము అని పలికెను. అంతట సర్పము, నీవన్నట్లే దేవుని సన్నిధి నుండి నేను వెళ్ళిపోవుదును అని షేతుని కోరలతో గాయపరిచి వెళ్ళిపోయెను. నిస్సత్తువుగా ఉన్న ఆదాముకు తైలాభిషేకము చేయుటకు షేతును అతని తల్లియు పరలోకపు ప్రాంతములో క్షమాపణ తైలం కోసం తిరగసాగిరి. వారు పరలోక ద్వారముల యొద్దకు వచ్చిరి. అక్కడున్న మట్టిని తలలపై వేసుకుని నేలవైపు వంగి ఆదామును కనికరించమని, నొప్పుల నుండి విముక్తి ప్రసాదించమని, కరుణ తైలపు వృక్షము నుండి కరుణ తైలమును తన దూతచే పంపమని గట్టిగా దేవునికి విన్నపము చేసుకొనిరి. వారు గంటల తరబడి ప్రార్థనలో వేడుకొనిచుండగా వారి యొద్దకు మిఖాయేలు దూత వచ్చి ఇట్లనెను, నేను దేవునిచే మీ యొద్దకు పంపబడితిని. షేతు, నేను చెప్పినది ఏమనగా, ఏడవద్దు. నీ తండ్రి ఆదామును తైలముతో అంటుటకు కరుణా తైలము కోసం ప్రార్థించవద్దు. నేను చెప్పినది ఏమనగా, ఆఖరి దినములలో పొందుకొని రక్షించుకోగలవని అనుకొనుట వివేకము కాదు. 5500 సంవత్సరములు సంపూర్తి అయిన తరువాత ఆదాము శరీరమును, చనిపోయిన శరీరములను లేపుటకు రాజు దైవకుమారుడైన యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చును. దైవకుమారుడైన ఆయన తనకు తానే యొర్దాను నదిలో బాప్తిస్మము పొంది ఆ నది నుండి బయటకు వచ్చి ఆయనను నమ్మిన వారికందరికీ తైలాభిషేకము చేయును. నీటి మూలముగాను పరిశుద్ధాత్మ మూలముగాను క్రొత్తగా జన్మించుటకు సిద్ధమైన వారికందరికీ తరతరాలు ఆ అభిషేకము ప్రాప్తించును. షేతు, కాలము పరిపూర్ణమైనది గనుక నీవు నీ తండ్రి యొద్దకు వెళ్ళుము. 6 రోజులు అతని ఆత్మ శరీరమును విడిచిపెట్టి వెళ్ళును. ఆ పిమ్మట స్వర్గమందును భూమి అందును ప్రకాశించు వాటి అందును అద్భుతములు జరుగును. ఈ మాటలు చెప్పి మిఖాయేలు వెళ్ళిపోయెను. అంతట షేతు, హవ్వ కుంకుమ పువ్వు, వసకొమ్ములు, దాల్చిన చెక్క, నిమ్మగడ్డి వంటి సుగంధమూలికలతో తిరిగి వచ్చెను. ఆదాము వద్దకు హవ్వ, షేతు తిరిగి వచ్చి అతనితో షేతును సర్పము కరిచిన విషయమును చెప్పెను. అంతటా ఆదాము హవ్వతో ఇట్లనెను, నీవు ఏమి చేసితివి? మన తరతరములకు వ్యాధిని, ఆజ్ఞాతిక్రమమును, పాపమును తెచ్చితివి. ఇదే నీవు చేసితివి. నా మరణం తరువాత నీ పిల్లలతో చెప్పుము, వారు కష్టపడుదురు, విఫలమగుదురు. ఆదియందున్న తల్లిదండ్రులు మనపైకి శాపమును తెచ్చిరి అని వారు అనుకునెదరు. ఈ మాటలు విన్న అవ్వ బహుగా విలపించెను. మిఖాయేలు చెప్పినట్లే 5 రోజుల తరువాత ఆదాము మరణము వచ్చెను. ఆదాము తన మరణమును తెలుసుకుని తన కుమారులతో ఇట్లనెను, ఇదిగో నేను 930 ఏండ్ల వయసు గలవాడనై ఉన్నాను. నేను మరణించిన తరువాత సూర్యుడు ఉదయించే పొలములో నన్ను సమాధి చేయుము. ఈ సంగతులన్నీ చెప్పిన తరువాత ఆదాము మరణించెను. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు 7 రోజుల పాటు చీకటైపోయినవి. షేతు తన తండ్రి దేహమును పట్టుకొని ఏడవసాగెను. హవ్వ తలపై చేతులు పెట్టుకుని దుఃఖముతో నేలను చూడసాగింది. ఆమె పిల్లలందరూ ఏడవసాగిరి. అప్పుడు మిఖాయేలు వచ్చి ఆదాము తల వద్ద నిల్చుని షేతుతో ఇట్లనెను, నీ తండ్రి దేహము వద్ద నుండి లెమ్ము, నా వద్దకొచ్చి దేవుని పట్ల అతని విధి చూడుము. ఇతను దేవుని సృష్టి, దేవుడు అతనిపై కరుణ చూపెను.
దేవదూతలందరూ కొమ్ము బూరలు ఊది, దేవా, నీ ప్రాణిపై కరుణ చూపిన నీవు ఘనుడవు అని అరిచెను. దేవుడు తన చేతిని చాపి ఆదామును పట్టుకొని మిఖాయేలుకు అప్పగిస్తూ, శిక్షలో తీర్పు వచ్చు వరకు, ఇతని దుఃఖములను నేను మురిపముగా మార్చు వరకు ఇతన్ని నీకు అప్పగిస్తున్నాను. అప్పుడు అతను వానికి సిద్ధము చేయబడిన సింహాసనముపై కూర్చునును. మరియు దూతలైన మిఖాయేలు, యురియేలుతో దేవుడు ఇట్లనెను: నారబట్ట చుట్టలు తీసుకొచ్చి వాటిని ఆదాముపై పరిచి, మిగిలిన నారబట్టలు అతని కుమారుడైన హేబేలు పైన వేసి ఆదామును హేబేలును సమాధి చేయుము. దూతల శక్తులన్నీ ఆదాము ఎదురుగా వెళ్ళెను. మరణ నిద్ర సంప్రోక్షించబడింది. మిఖాయేలు, యురియేలు ఇద్దరు పరలోకంలో హవ్వ షేతు కళ్ళ ఎదురుగా ఆదామును హేబేలును సమాధి చేసిరి. మిఖాయేలు, యురియేలు హవ్వ షేతులతో ఇట్లనిరి: మీరు చూసిన విధంగానే మీలో మరణించిన వారిని కూడా చెయ్యండి. ఆదాము మరణించిన 6 రోజుల తరువాత హవ్వ తాను కూడా మరణించబోతున్నదని గ్రహించి షేతుతో సహా ఆమె కుమారులు కుమార్తెలందరినీ పిలిచింది. హవ్వ వారితో ఇట్లు పలికెను: నా పిల్లలారా, వినుడి. నేనును మీ తండ్రియును దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మిఖాయేలు దూత మాతో చెప్పినది మీకు చెప్పుదును. మన ఆజ్ఞ అతిక్రమము వలన దేవుడు మనపై మొదటిసారి నీటితోనూ రెండవసారి అగ్నితోనూ ఆగ్రహము చూపించును. ఈ రెండు విధములుగా దేవుడు మనుష్య జాతికి తీర్పు తీర్చును. కానీ పిల్లలారా, నా మాట వినుడి. రాళ్లతోనూ మట్టితోనూ పలకలు చేసి వాటిపై నా జీవితమును మీ తండ్రి జీవితమును మీరు విన్నది చూసినది వ్రాయుడి. దేవుడు నీటితో తీర్పు తీర్చిన ఎడల మట్టితో చేసిన పలకలు కరిగిపోవును, కానీ రాతితో చేసిన పలకలు మిగులును. అగ్నితో తీర్పు తీర్చిన ఎడల రాళ్ల పలకలు బ్రద్దలవును, మట్టి పలకలు గట్టిపడును. హవ్వ ఈ సంగతులు తన పిల్లలకు చెప్పిన తరువాత తన చేతులు ఆకాశము వైపు చాపి నేలపై మోకరిల్లి ప్రార్థన చేసెను. ఆ ప్రార్థనలో హవ్వ దేవుణ్ణి స్తుతించి కృతజ్ఞతలు తెలిపి మరణించెను. తరువాత ఆమెను తన పిల్లలు బహుగా ఆమెను బట్టి దుఃఖిస్తూ సమాధి చేసిరి. వారు 4 రోజుల పాటు విలపిస్తున్నప్పుడు మిఖాయేలు దూత ప్రత్యక్షమై షేతుతో ఇట్లనెను: ఓ దేవుని యొక్క మనిషి, నీ యొక్క మరణించిన వారి కొరకు 6 రోజులకు మించి దుఃఖించకుము. ఎందుకనగా 7వ దినము రాబోయే పునరుత్థానమునకు గుర్తుగా ఉన్నది. 7వ దినమున దేవుడు తన పనుల నుండి విశ్రాంతి తీసుకొనెను. అంతట షేతు పలకలను చేసెను.